సఫిల్గూడ కట్టమైసమ్మ ఆలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఆలయం ఎదుట కొబ్బరికాయలు కొట్టే స్థలంలో ఓ వ్యక్తి మలమూత్ర విసర్జన చేశాడు. దీంతో దీనిపై హిందూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనను గమనించిన ఆలయ భక్తులు నిలదీసి అడగడంతో ఆ వ్యక్తి పొంతనలేని సమాధానాలు చెప్పాడు. ఇక ఆ వ్యక్తికి స్థానికులు దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ. ప్రతి 6 నెలలకు, ప్రతి 3 నెలలకు హిందూ దేవుళ్ళపై, మందిరాలపై ఇదే విధంగా అన్య మతస్థులు ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు పని కట్టుకొని మరి మన ముత్యాలమ్మ టెంపుల్లో, మన శంషాబాద్ లో, మన బాలనగర్ లో ఇదే విధంగా ఆ రోజు నవగ్రహ గుళ్ళో కాడ మలమూత్రాలు చేసి కావాలని చెప్పేసి గుడి యొక్క ప్రాంగణాన్ని పాడు చేశారు. ఇది కావాలనే ఈరోజు ఇది కావాలనే ఈ విధంగా చేస్తున్నారు. ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు అమ్మవార్లని, గుళ్ళని, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే కావాలని పని కట్టుకొని మరి ఈ విధంగా మా గుళ్ళని, మా దేవతలని, మా మనోభావాలను కించపరుస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎవరు ఈ ముఠ, ఎందుకు ఈ విధంగా చేస్తుంది? గతంలో ముత్యాలమ్మ గుడిపై జరిగిన దాడి, వాడు ఎక్కడ పోయిండు, వాడిని ఏం చేసిర్రు, వాడి రోజు బెయిల్ మీద వచ్చిండా, వాడిని ఉరి శిక్ష చేసిర్రా, వానికి ఏ విధమైన శిక్ష చేసిర్రు? రేవంత్ రెడ్డి స్పందించాలి. మీరు వాడిని శిక్షించలేరు కాబట్టి ఈ రోజు ఇంకోడు తయారైండు. ఈ విధంగా మీరు ఇదే విధంగా ఉపేక్షించుకుంటున్నాయి. మీరు తక్షణమే స్పందించకపోతే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రము రావణ కాష్టమయ్యే అవకాశం ఉన్నదని చెప్పి హెచ్చరిస్తున్నాము. భారత్ మాతా కీ. ప్రతి 6 నెలలకు, ప్రతి 3 నెలలకు హిందూ.